ఎండలో పార్క్లో ఆడుకుంటారంట ఇద్దరు చిన్నపిల్లలు. కూర్చోడానికి అది కూర్చో కూర్చోగలా. అయితే నేను చిన్న కూర్చుంటాను వీడియో. స్మైల్ దువేనా కావాలా? స్మైల్. హాయ్.
పోయిందా పానీపూరి?
సాయంత్రం వాసన వస్తుంది పానీపూరి. సాయంత్రం దాకా ఉంటుందంట. అదిగో పానీపూరి.
ఉంది.
మా బాబా కడుపు నిండిపోయిందంటమా ఇంకా.
ఏ ఒక ప్లేట్ ఏం కాదులే రమ్మను.
ఆంటీ నువ్వంటే తిని. ఈరోజు సండే కదా,
నా
అదే అన్ని బాగా.
మార్నింగ్ 7 నుంచే పిలుస్తుంది.
ఏంటి చెప్పండి? ఫస్ట్ సారి పైకి ఎక్కలేక ఇక్కడే ఫస్ట్ రూమ్కి పంపించాడు.
ఏం చెప్పడం ఏం లేవు ఇంకా.
ఇక్కడే బుక్స్ కొన్నా. ఈ క్యాంటీన్ మీ కాలేజీలో ఎన్ని క్యాంటీన్లే మొత్తం?
ఒకటి ఇంకా
కేఫ్ ఒకటి, ఇక్కడ ఒకటి.
మీకు మిక్స్ అవుతావా?
నువ్వు తగ్గుతా అవసరమా? దివ్య దివ్య ఏ తాగు దివ్య. అసలు అది పానీపూరి తిన్నాను రానంటుందేంటి?
ఏం అసలు తిందు మా పని.
అంటే అది
వీడియో తీస్తున్నారా అండి? చూపిస్తున్నారా అండి?
ఏంటిది? చూపించా, ఇంజక్షన్ వేయించాం రేపు బ్లాగ్లో.
ఆంటీ మీరు అనుకుందేమో ఆంటీ.
ఏంటే పేషెంట్
అదే ఈ ఫోటో రావట్లేదు.
అక్కడ క్లిక్ చేస్తే ఫోటో వస్తుంది. దివ్య స్మైల్. హలో నువ్వు వెనక్కి రాగలా?
సరే
నన్ను నువ్వు లేకుండా ఫోటో నేను తీయను.
సరే మంగ సరే.
ఫోటో నిండా మీ నాయన ఉన్నాడులే అమ్మా. మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్ని తీసుకొని క్లాస్ రూమ్కి వెళ్ళి ఇప్పుడు మా అమ్మాయి క్లాస్ రూమ్ చూపిస్తాను మీకు. మా అమ్మాయి కోసం ఇక్కడ క్లాస్ రూమ్ నుంచి వచ్చి ఫస్ట్ రోజు ఇక్కడ వెయిట్ చేశా. ఇప్పుడు చూడు వాళ్ళ డాడీతో అక్కడ కూర్చో. రా చిన్ను రా రావే.
ఆమె వచ్చే వచ్చా.
పోదామా? ఎక్కడ
ఏ సునీత,
పైకి ఇప్పుడు అలా లేదు కదా.
జస్ట్ పోయేసి
I don't know, నాకు తెలియదు. అక్కడ వాళ్ళ సెక్యూరిటీ వాళ్ళకి అడిగి వెళ్ళండి.
నార్మల్గా వెళ్తాము ఒకరోజు పోయినా.
ఒక 2 minutes మా అమ్మాయి క్లాస్ రూమ్ చూసి వచ్చేస్తాం మేడం.
వెళ్ళాను మేడం ఆ రోజు.
పేరెంట్ వెళ్ళండి.
నాకు తెలియదు, ఒకసారి వాళ్ళకి అడగండి. ఎందుకంటే రేపు మళ్ళీ నాకు అడుగుతారు. ఇక్కడ ఎట్లా హాస్టల్ సిస్టమ్ ఎలా ఉందో నాకు తెలియదు.
వాళ్ళకేం అవసరం లేదు.
మీరేంటి ఇక్కడ రిసెప్షన్లో ఉంటున్నారు కదా, మీ పర్మిషనే కదా?
నేను హాస్టల్ కాదు, హాస్టల్ కాదు, ఇక్కడ వర్క్ ఉందని వచ్చాను నేను. ఇప్పుడు వచ్చి వెళ్ళిపోతున్నా.
ఓకే,
సో అందుకే వాళ్ళకి అడగండి.
వాళ్ళకేం తెలుసు.
అదే వాళ్ళకి తెలియదు మ్యామ్.
మీ వార్డెన్
ఎవరు ఇక్కడ మేడం ఒక మేడం ఉంటారు. ఆ మేడం ఉంటే ఆ మేడం అడగాలి, లేకుంటే మేము వద్దాక అందరు పోయి
వాటర్ రూమ్కే వదిలేస్తున్నారు వాళ్ళు.
మేము వాటర్ పట్టుకు
పైకి వెళ్ళి
పైకి అలా ఉందా అమ్మా? క్లాస్ రూమ్స్ అన్ని క్లోజ్ చేసి పెట్టింటారు ఇప్పుడు మొత్తం. ఆల్ క్లోజ్ మొత్తం.
మేము చూసి వచ్చేస్తాం మేడం, 2 minutesలో వచ్చేస్తాం.
జస్ట్ చూపించే వెంటనే వచ్చేస్తా.
మేము చాలా దూరం నుంచి వచ్చాం. మా అమ్మాయి క్లాస్ రూమ్ ఉందా?
అసలు ఓపెన్ ఉండవు.
పొట్టి
ఆడుకున్నా.
ఆయన దువ్వేనిమ్మన్నా ఇవ్వడే.
Bye
అంటుంది అంతా నువ్వే చేసేదే అంటుంది.
bye friends.
క్లాస్ రూమ్ ఎన్నోదే, ఎన్నో ఫ్లోరే?
Third
Third floor,
third
floor అంటే
third ఇదిగో ఇది
flora? థర్డ్ ఫ్లోర్కి వచ్చేసా. మా అమ్మాయి క్లాస్ రూమ్ చూపిస్తా.
అది ఓపెన్ అవ్వని.
ఏ మా అమ్మాయి క్లాస్ రూమ్ ఇద్దరు ఎవరు?
ఇది
ఇది నేనే అండి.
నువ్వే చూ. ఏ కొబ్బరి చెట్లతో చాలా ఆహ్లాదకరంగా ఉంది. ఎండ కూడా సిర్రెత్తుతుంది పైనుంచి. బా నా కాలేజ్ డేస్ అన్ని గుర్తొస్తున్నాయి. చదువుకోకుండా కాలేజీకి వెళ్తా రోజు.
ఇది మాది అంటే ఇది ఫస్ట్ బెంచ్, నా బెంచ్ అది,
ఇది వీళ్ళ క్లాస్ అండి.
లావణ్య రూమ్ ఇది. ఏదే లావణ్య?
నా బెంచ్ అది ఫస్ట్ బెంచ్.
ఫస్ట్ లైన్లో ఏ ప్రొజెక్టరా? ఏంటిది?
ప్రొజెక్టరా అండి?
ప్రొజెక్టర్ ఉంది మరి ఇక్కడ స్క్రీన్.
ఇక్కడ వేస్తారా అండి? గోడ పైన వేసేస్తారు.
ఇప్పుడు మా అమ్మాయి రూమ్ చూద్దాం రండి. వాళ్ళ డాడీ కూర్చి కాబట్టి వాళ్ళ డాడీ రాలేదని క్లాస్ రూమ్కి రాలేదు. ఇప్పుడు ఈరోజు అశోక ఉమెన్స్ ఇంజనీరింగ్ మందే.
ఇది హరిత కాలేజ్.
మా అమ్మాయి రూమ్ ఇది, మా అమ్మాయి చదువుకునే రూమ్ ఇది. రండి రండి, మా అమ్మాయి ఎక్కడ కూర్చుంటుందో చూద్దాం.
ఇది ఆంటీ మా రూమ్.
ఎక్కడ?
ఇక్కడే ఆంటీ.
లైటింగ్ లేదు, మీ రూమ్లో బాగా లైటింగ్ ఉంది.
మా రూమ్లో ఉంది.
కానీ అట్లా లైటింగ్ తక్కువ ఉంది. ఎంతమంది ఉంటారు ఈ రూమ్లో?
66 ఆంటీ.
66? ముందు ముందే వస్తారా, వెనక పంపిస్తారా?
అట్లేం లేదు, ఫిక్స్డ్.
ఏదన్నా చెప్పమంటే చెప్తుందా డైరెక్ట్గా లేచి?
మేము రాకపోయినా చెప్తున్నాను.
చెప్తుందా? మా అమ్మాయి రూమ్, మా అమ్మాయి బెంచ్లో ఇప్పుడే కూర్చుంటుందంట. ఫస్ట్ బెంచ్లో కూర్చుంటుంది,
ఆంటీ అట్లే వచ్చింది.
ఇట్లాగే కూర్చుంటుందంట. బాగా చదివిద్దా మా అమ్మాయి?
ఆంటీ బాగా చదువుతున్నా.
తెలిసే చెప్పండి ఆంటీ.
ఏం చెప్పాలి మీకు? బ్యూటీషియన్ గురించి చెప్పమంటే చెప్తా.
బ్యూటీషియన్ చెప్పండి.
చెప్పండి ఆంటీ.
మా క్లాస్లో ఉంటుంది పో. చాలే.
ఏ మా అమ్మాయి మొన్న ఏదో రాసి ఇక్కడ ఏదో రాసింది మా అమ్మాయి మొన్న.
అది ప్రాబ్లం చేసింది అంటే వేరే మేడం ఫొటోస్ కోసం ఫొటోస్ తెప్పించింటే వీళ్ళు కూడా పెట్టించుకున్నారు.
ప్రాపర్ కరెక్ట్గా రాసిందా?
ఆంటీ.
ఏం రాద్దాం ఇప్పుడు ఇక్కడ?
బ్యూటీషియన్.
కాదు, నా పేరు రాస్తా.
మీ పేరు ఆయన ఆంటీ?
మా అమ్మాయి నేర్చుదా? అబ్బాయి ఎన్ని రోజులు అయింది ఇలా రాసి? ఏ నా పేరు క్లారిటీ కనిపిస్తుందా?
ఆంటీ.
కనిపిస్తుంది.
ఇప్పుడు మా అమ్మాయి వీడియో కాల్ చేద్దామా?
ఓకే.
Video call. మానస, మా అమ్మాయి రూమ్ ఎంట్రీ. అశోక ఏ ఏంటి room number?
B B 302.
30.
ఏ అని ఉంది, బి లేదు.
A 302.
A302 room. మా అమ్మాయి రూమ్లో ప్రొజెక్టర్ ఉంది, బోర్డు అదిగో, డస్ట్ ఇదిగో, చాక్ పీస్ ఇదిగో. మా అమ్మాయి రూమ్ ఇదే బెంచ్. ఈ రూమ్లో మొత్తం 65 మంది ఉంటారా?
ఆంటీ.
60 మంది అంతా లేడీసే. ఇది మా అమ్మాయి బెంచ్. ఫస్ట్ బెంచ్లో కూర్చొని బాగా బుద్ధిగా వింటది, బాగా బుద్ధిగా మార్క్స్ తెచ్చుకుంటుంది, అన్నం తినదు. రూమ్ మొత్తం చూపించలేదు. ఏ లాస్ట్ బెంచ్లో ఎవరైనా వాటర్ బాటిల్ మర్చిపోయారే?
ఆంటీ.
ఏ బెంచ్కి ముగ్గురు ముగ్గురా?
ముగ్గురు.
ఏ ప్రొజెక్టర్ ఎలా ఆన్ చేస్తారు?
అక్కడ పైన.
అక్కడ ఆ కేబుల్ ఆంటీ, ఆడ కేబుల్ ఉంటుంది.
ల్యాప్టాప్ ఉంటుంది కదా ఆంటీ.
ఏ ఫ్యాన్ చేసుకోవచ్చా?
ఇప్పుడు ఆంటీ. ఎగ్జామ్.
మా అమ్మాయి క్లాస్ రూమ్ నుంచి బయటకు వస్తున్నాం. మా అమ్మాయి క్లాస్ A302 Ashoka. Friends తోటి వచ్చా. మా అమ్మాయి రాలేదు, వాళ్ళ డాడీ వస్తేనే క్లాస్కి వస్తుందంట. అది డాడీ కూచి కాబట్టి. లావణ్య, మీ రూమ్ ఏది?
మరు ఇది.
అదే ఆంటీ.
ఇది మరు.
ఏ మీ ల్యాబ్, మీ ఇవి సిస్టమ్ ఉండేది ఎక్కడ?
ఆ కింద ఆంటీ, దీని కింద.
తాళాలు వేసిండ్రా?
అది పోవచ్చు, ఇప్పుడు కూడా పోవచ్చు.
సిస్టమ్కి వెళ్దాం రండి, వచ్చేయండి.
ఇట్లా వెళ్దాం
ఏ ఇట్లా వద్దే. కింద లిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్ లో.
గ్రౌండ్ ఫ్లోర్ లో ఉండేదాన్ని.
ఏ, మా అమ్మాయి ఇక్కడే కదా అది.
అది పంపిరంటే మనల్ని.
తాళం వేసి ఉంటుందా?
కింద అయితే కింద మనం ప్రాక్టీస్
ఏ, ఇక్కడ మీరు ఫస్ట్ అక్కడ డాన్స్ లో వేసేది ఇక్కడే కదా న్యూ ఇయర్కి?
అక్కడే.
న్యూ ఇయర్కి కొబ్బరి బొండాలు ఫుల్గా ఉన్నాయి.
గ్రౌండ్ ఫ్లోర్.
లిఫ్ట్లో గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్ళి ఇప్పుడు సిస్టమ్ మా అమ్మాయి ఏ, ఫ్యాన్ కూల్.
బాయ్.
ఉంటే ఆడ ఉంటాం.
ఏ చూడు, డోర్ వస్తుందేమో.
ఆహా, రాదండి, క్లోజ్ చేసిన. నువ్వు పోతున్నావా? బాయ్. వచ్చినాక వెళ్ళాక.
చిన్న పానీపూరి కావాలా? అన్న, ఒక ప్లేట్ కట్లైట్ అంట వాళ్ళకి పానీపూరి. ఎంతమందికి పలుకుతాడు ఈయన? నేను అడుక్కునే వాళ్ళకి అయిపోయింది. ఈ డబ్బులు
అవునంటే చాలా మంది ఉన్నారు కదా.
నేను కాకపోతే డేటా. అక్కడికి వెళ్ళు, అక్కడికి వెళ్ళు. ఇదేందా నువ్వు పిల్లల కొరుకుని కొరుకుని తింటా పానీపూరి అలా తినకూడదు.
మాకే దిక్కులేదు.
పరువు తీస్తుంది.
నన్ను తీయద్దు.
ఎట్లా తింటావు? పానీపూరి తింటా నేర్పించాలి ఇట్లా.
పట్టట్లేదు.
చింతపండు ఆంటీ.
చింతపండు ఏది? అయ్యో, నాకు తినాలనిపించింది, ఇప్పుడు ఎత్తుక్కుంటున్నా చింతపండు అనగానే. రండి కళ, ఫోటోలో జాయిన్ అవుతా. అబ్బా, చాలా కూలు ఉన్నాయే. మా అమ్మాయిని మిస్ అయిపోతున్నా. Miss you two. ఏడుపు వస్తుంది ఇంకా నాకు. బాయ్, నేను ముద్దు పెట్టాకు. Bye bye. వాళ్ళిద్దరు కూడా బాయ్ చెప్పాను చెప్పు. చిన్న స్ట్రాంగ్గా ఉండు.
ఆడపిల్లవమ్మా నువ్వు.
జాగ్రత్త అమ్మా.
దా, మీ నాన్న కుళ్ళు నన్ను వాటేసుకుంటే. బాయ్ అమ్మా, మిస్ you తల్లి, బాయ్ బాయ్.
ఎవరు కోరుకుంది?
మీరేం పోరు అప్పుడే.
పోతారు.
అప్పుడు పోము, 28th evening అట్లా.
అదే అదే, అందుకనే దానికోసం.
ఉంటారు, వేరే అమ్మాయి వస్తారు. మేము పోదాం.
చెప్పు. అదే కర్నూలు హాస్పిటల్ అంటారు చూడు, అదే ఇంకెవరికి ఉంది ఈయన ఉంది.
సుజాత గుడనా?
ఆ?
సుజాత గుడనా? ఎక్కడొచ్చి నిలబడతావు? బయట వచ్చి నిలబడతావా?
కాదు, ఫోను పొద్దు నుంచి నా దగ్గర లేదు.
ఆడితే దాకా ఉండాల్సి వస్తుంది.
పైన ఉంది ఫోను.
ఈ యాసిడ్ దోమలు
కింద ఉన్నా.
వాటర్ బాటిల్ తెచ్చుకుంటున్నాను, మళ్ళీ ఇబ్బంది కాదు.
నువ్వేంది?
నీ హలీం చూపి.
హలో.
నాది ఫినిష్ అయిపోతుంది. వచ్చేసాం మనం. మన దిగుమెట్టు వచ్చేసామా? చెప్పు కలా, కడుప కమ్మం చెరువా? ఇల్లు కూడా పడుతుంది చూస్తే.
ఫ్లాగ్ మరోసారి రెపరెపలాడటం చూస్తున్నాం. We are the winners of ICC Men's Champions Trophy 2025. ప్రతి మ్యాచ్ గెలిచారు, ప్రతి ఒక్క మ్యాచ్ గెలిచారు, ఒక్క టాస్ గెలవకపోయినా కూడా.